Welcome back to our channel. నేను మీ Kavya. So folk singer Mangli, folk singer గా తన కెరియర్ స్టార్ట్ చేసిన ఆ తర్వాత సినిమాల్లో ఇప్పుడు ఈ మధ్య కాలంలో పాన్ ఇండియా లెవెల్లో కూడా చాలా ఫేమస్, అంత పేరు సంపాదించుకున్న మంగ్లీ బర్త్డే పార్టీ ఏం జరిగింది అనేదే ఇప్పుడు అందరి దృష్టి కూడా ఉంది. నిజంగానే ఎవరింట్లో అయినా పార్టీస్ చేసుకుంటూ ఉంటాం. సో ఎవరింట్లో అయినా బర్త్డే పార్టీస్ లేదంటే గృహ ప్రవేశాలు లేదంటే గెట్ టుగెదర్స్ ఎవరైనా చేసుకుంటారు. సో దానికి పెద్ద పర్మిషన్ అవసరం లేదు. కాకపోతే మంగ్లీ ఎందుకు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అనేదే ఇప్పుడు ప్రశ్న. సో నిన్న రాత్రి చేవేల త్రిపుర రిసార్ట్ లో జరిగిన పార్టీలో సుమారుగా యాభై మంది మాత్రమే పాల్గొన్నారు. సో ఆమెకి చాలా నియర్ అండ్ డియరెస్ట్ వాళ్ళని మాత్రమే పిలిచి అక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంది. సో ఆ నియర్ అండ్ డియర్ ఫ్రెండ్స్లలో కొంతమంది ఆమెతో పాటు కెరియర్ లో కంటిన్యూ అయిన వాళ్ళు కావచ్చు, కొంతమంది సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తనకి సన్నిహితులు కావచ్చు, తన మేనేజర్స్ కి కావచ్చు, వీళ్ళందరూ కలిపి సుమారుగా నలభై ఎనిమిది మంది నిన్న పార్టీలో ఉన్నారు. ఆ పార్టీ జరిగే సమయంలో అధికారులు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళే ఆశ్చర్యపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇన్ జనరల్ గా ఎవరింట్లో అయినా ఫంక్షన్స్ చేసుకుంటున్నారు అంటే కొంత వైన్ లేదంటే మందు పార్టీ, తర్వాత ఫుడ్ లేదంటే కొంత డాన్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ దీనికి మించిన యాక్టివిటీ అంతా కూడా అక్కడ కనిపించిన పరిస్థితి. సో అక్కడ నిజంగా పార్టీ చేసుకుంటున్నారంటే ఓకే చేసుకుంటున్నారు, అందులో పోలీస్ పోలీస్ శాఖ నుంచి పర్మిషన్ తీసుకున్నారంటే దానికి సంబంధించిన నిల్. అర్ధరాత్రి అయిపోయిన తర్వాత కూడా డీజే పాటలు పెట్టుకొని ఎగిరే పరిస్థితులు. సో మనందరూ కూడా తెలిసిందే. సో వాల్యూమ్ హైస్ పెట్టుకోవడం కావచ్చు, ఒక పార్టీ కావచ్చు, సో కనీసం ఒక భారత్ మనం అర్ధరాత్రి తీయాలి అన్నా కూడా పోలీస్ అధికారుల పర్మిషన్ అనేది ఎంత ఇంపార్టెంట్. అదే ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉండే మంగ్లీకి ఇవన్నీ తెలియదా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. సో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, చాలా హ్యాపీ మూమెంట్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఓకే అంతవరకు ఓకే. కానీ పోలీసులు వచ్చే సమయానికి ఎందుకు మంగ్లీ అంత అగ్రెసివ్ గా మాట్లాడే పరిస్థితి? సో వాళ్ళ విధులకు ఆటంకం కలిగిస్తూ వాళ్ళు వీడియోస్ తీస్తూ చెకింగ్ అంతా కూడా చేస్తున్న పరిస్థితిలో పోలీసు అధికారిపై ఎందుకు మంగ్లీ అంత ఇరిటేటింగ్ గా బిహేవ్ చేసింది, ఎందుకు అంత ర్యాష్ గా బిహేవ్ చేసింది, నువ్వు ఫస్ట్ ఫోన్ వీడియో ఆపు అంటూ పదే పదే అధికారి పైన ఎందుకు అరుపులు అరిచింది అనేది ఎవరికి తెలియని పరిస్థితి.
చేయను చేయను. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
ఇంకొకటి ఏంటంటే అక్కడ నలభై ఎనిమిది మందిని ఉన్నప్పుడు పార్టీలో పోలీసు అధికారులు చెక్ చేసినప్పుడు అందులో కొంతమంది గంజాయి తాగినట్టు నిర్ధారించారు, ఇంకొంతమంది డ్రగ్స్ కూడా తీసుకున్నట్టు నిర్ధారించారు. మరి మంగ్లీ పరిస్థితి ఏంది? నిజంగానే మంగ్లీ డ్రగ్స్ తీసుకోలేదు, గంజాయి తాగలేదు అని అంటే ఎందుకు పరీక్షలకు మంగ్లీ నిరాకరించింది, ఎందుకు మంగ్లీ పరారైంది అనేదే ఇప్పుడు క్వశ్చన్. సో మంగ్లీ అధికారులతో వాగ్వాదం దిగడం, ర్యాష్ గా బిహేవ్ చేయడం, వీడియోస్ ఆపు అనడం, అక్కడ నుంచి వాళ్ళని డైవర్ట్ చేసి పరారైన పరిస్థితి. ఇప్పటి వరకు కూడా మంగ్లీ ఎక్కడుంది అనేది ఎవరికి తెలియదు. కానీ మంగ్లీకి సంబంధించిన మేనేజర్ పైన కేసు, మంగ్లీ పైన కేసు నమోదైంది. అండ్ అక్కడుండే ఇంకొక ఆమె సన్నిహితులు ఇద్దరితో పాటు త్రిపుర రిసార్ట్ మేనేజర్ది కూడా వన్ ఆఫ్ the responsibility. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ఫంక్షన్ హాల్ ఇస్తున్నాము, అక్కడ ఫంక్షన్ జరుగుతుంది అంటే అక్కడ ఉండే ఫంక్షన్ ఏం జరుగుతుంది, ఆ ఫంక్షన్ లో ఏమేం చేసుకుంటున్నారు, ఆ ఫంక్షన్ లో డ్రగ్స్ తీసుకుంటున్నారా, గంజాయి తాగుతున్నారా, లేదంటే మందేసి చిందేస్తున్నారా, లేదంటే ఇంకా అక్కడ ఇంకేం జరుగుతుంది అని తెలుసుకున్న రెస్పాన్సిబిలిటీ ఎవరిది? సో ఇప్పుడు ఒక ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాం, దీనికి నిర్వహించే వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సో ఆ రెస్పాన్సిబిలిటీలో త్రిపుర రిసార్ట్ వాళ్ళు కంప్లీట్ ఫెయిల్యూర్ అయ్యిండ్రు అని చెప్పేసి ఆ మేనేజర్ పైన కూడా ఇవాళ కేసు పెట్టాల్సిన పరిస్థితి. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఫారెన్ సరుకు, అసలు ఫారెన్ సరుకు మంగ్లీ దావత్లో ఎక్కడి నుంచి వచ్చింది అనేదే ఇప్పుడు అందరు కూడా క్వశ్చన్. సో ఎవరైనా సరదాగా బయటికి వెళ్ళిండ్రు, లేదంటే బయటికి వెళ్ళిండ్రు అక్కడి నుంచి తెప్పించిర్రు అని అంటే ఒకటి రెండు బాటిల్స్ కనిపిస్తుంది. కాకపోతే అక్కడ జరుగుతున్న ఫంక్షన్ లో, ఆ పార్టీలో మాక్సిమం విదేశీయాల నుంచి వచ్చిన మద్యం బాటిల్సే దర్శనమిచ్చే పరిస్థితి. సో దానికి సమాధానం కావాలి అన్నా మంగ్లీ ఖచ్చితంగా స్టేట్మెంట్ ఇవ్వాలి. డ్రగ్స్ తను తీసుకోలేదు, లేదు గంజాయి తను తీసుకోలేదు అని నిరూపించుకోవాలన్నా ఖచ్చితంగా పరీక్షకు రావాలి. కానీ పరీక్షలకు రాకుండా మంగ్లీ పరారైపోయిన పరిస్థితి. సో ఇవన్నీ కూడా అధికారులు చాలా సీరియస్ గానే ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉండి ఇట్లాంటి యాక్టివిటీస్ అన్ని చేస్తుంటే తనని చాలా మంది రోల్ మోడల్ గా తీసుకుంటారు. సో వాళ్ళు కూడా ఇదే ఫాలో అయ్యే పరిస్థితి. అయితే ఇన్ కేసు నిజంగా మందు పార్టీ జరిగేటప్పుడు అక్కడ మందు ఉంది అని అంటే ఓకే, దాన్ని ఎవరు కూడా ఆబ్జెక్ట్ చేయరు. కాకపోతే మనకు ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం విదేశీ మద్యం మనం కొనుగోలు చేసినప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ట్యాక్సెస్ పే చేయాలి. మరి ట్యాక్సెస్ ఎవరు పే చేసారు? సో విదేశీ మందు హైదరాబాద్ చేవెళ్ళ, సారీ హైదరాబాద్ లో వీళ్ళు ఉన్నారు, కాకపోతే జరిగింది మాత్రం రంగారెడ్డి జిల్లా చేవెళ్ళలో దావత్. సో అక్కడ వరకు ఎట్లా చేరింది, అక్కడికి ఎవరు తెచ్చిచ్చిర్రు, తెచ్చిస్తే ట్యాక్స్ పే చేసి తీసుకొని వచ్చిర్రా, లేదంటే చేయకుండా పే చేసిర్రా, అసలు విదేశీ మందుతో వీళ్ళు చేసుకుంటున్న దావత్ ఏంది? సరే ఒక దావత్ చేసుకుంటున్నారు, సో మందు పార్టీ అక్కడ అరేంజ్ చేసిర్రు, కాకపోతే గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది, డ్రగ్స్ ఎవరు సరఫరా చేస్తున్నారు? అక్కడ కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. సినీ సెలబ్రిటీస్ డ్రగ్స్ తీసుకొని వచ్చిర్రా, లేదంటే డ్రగ్స్ వాళ్ళు ఆల్రెడీ పార్టీకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఆఫర్ చేసిర్రా, లేదంటే ఆఫర్ చేసే టైంలో మంగ్లీ కూడా ఉందా, మంగ్లీ కూడా డ్రగ్స్ తీసుకుందా, లేదంటే డ్రగ్స్ కాకపోతే గంజాయి తీసుకుందా, ఇట్లాంటి ఎన్నో చిక్కుముళ్ళు ఉన్నాయి. సో నిజంగా మంగ్లీ నేను జెన్యూన్, నేను అట్లాంటి పార్టీ అరేంజ్ చేసినా కానీ అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు అని స్టేట్మెంట్ ఇయ్యాలన్నా, అసలు ఏం మాట్లాడాలన్నా, లేదంటే ఇష్యూ సార్ట్అవుట్ కావాలన్నా మంగ్లీ రావాలి. నిజంగా ఆమె డ్రగ్స్ తీసుకోకుండా ఉండొచ్చు, లేదు ఆమె గంజాయి ఆమెకు అలవాటే లేకుండా ఉండొచ్చు. ఒక ఫోక్ సింగర్ కాబట్టి తన సర్కిల్ ఉంది కాబట్టి అందరినీ పిలిచిండొచ్చు. అక్కడ కొంతమంది ఆమె ఫంక్షన్ సెలబ్రేషన్ కాబట్టి ఆమె మీద గౌరవంతో ప్రేమతో కొంతమంది వేరే మద్యం తీసుకుని వచ్చి ఉండొచ్చు. సో ఇట్లా ఏవైనా కావచ్చు. కాకపోతే ఇప్పుడు ఫోకస్ మాత్రం మంగ్లీ బండే బర్త్డే పార్టీ పైనే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే అక్కడ మెయిన్ రీజన్స్ ఒక మూడు కనిపిస్తున్నాయి. ఒకటి, పోలీస్ అధికారుల విధులు నిర్వహించేటప్పుడు వాళ్ళకి విధులకు ఆటంకం కలిగించి అక్కడి నుంచి పరారైన మంగ్లీ కావచ్చు, ఆమెతో పాటు వెళ్ళిన మిగతా సెలబ్రిటీస్ కావచ్చు. ఇప్పటి వరకు ఆనవాళ్లు లేవు, ఆచూకీ లేదు, కంప్లీట్ లా ఫోన్ స్విచ్ ఆఫ్స్, వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియని పరిస్థితి. రెండు, ఆ పార్టీకి గంజా ఎక్కడి నుంచి వచ్చింది, మద్యం ఎక్కడి నుంచి వచ్చింది, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది, అండ్ నిజంగా డ్రగ్స్ అక్కడ పార్టీలో తీసుకుని ఉంటే ఈ డ్రగ్స్ చైన్ ఎక్కడి నుంచి, అసలు ఎవరు తెచ్చిచ్చారు మంగ్లీకి డ్రగ్స్, లేదంటే ఆ పార్టీలో ఉండే వాళ్ళే వాళ్ళతో పాటు తీసుకొని వచ్చిర్రు, వాళ్ళు తీసుకొని వస్తే వాళ్ళకి ఇంకెవరు ఇచ్చారు. సో ఇదంతా కూడా ఒక బిగ్ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. కానీ ఇన్వెస్టిగేషన్ కి చెక్ పడాలన్నా నిజంగా మంగ్లీ ఆమె ఏమి తీసుకోలేను, నేను చాలా జెన్యున్ గా ఉన్నా, ఇవి అసలుకి అలవాట్లు ఏవి నాకు లేవు అని ఆమె నిరూపించుకోవాలన్నా ఫస్ట్ పోలీసుల ముందు హాజరు కావాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ ఉంటది. సో మన ఇంట్లో మనం పార్టీ చేసుకుంటున్నాం, నిజంగానే అక్కడ ఏమీ లేదు, అధికారులు వచ్చారు దాడులకి, లేదంటే అధికారులు వచ్చారు చెక్కింగ్ కి అన్నప్పుడు మనం సహకరిస్తాం. కానీ అక్కడ ఒక వాయిలెంట్ గా బిహేవ్ చేస్తున్న మంగ్లీ బిహేవియర్, పోలీసుల పైన అరుస్తున్న బిహేవియర్ చూస్తుంటే నిజంగానే అక్కడ డ్రగ్స్, ఇది బర్త్డే పార్టీ కాదు, ఇది ఒక గంజాయి పార్టీ, ఇది బర్త్డే పార్టీ కాదు, ఇది ఒక డ్రగ్ పార్టీ, ఇది బర్త్డే పార్టీ కాదు, మిగతా యాక్టివిటీస్ జరుగుతున్న పార్టీ అనే అడిగే పరిస్థితికి అనే ఆలోచనకైతే మంగ్లీ బిహేవియర్ వల్ల తీసుకొని వచ్చింది. సో మంగ్లీ పరారీలో ఉన్న మంగ్లీ మేనేజర్ అయినా దానికి సంబంధించిన నోరిప్పి అసలు ఏం జరుగుతుంది అని చెప్పాలి కదా, అది లేదు. మంగ్లీకి చాలా సన్నిహితంగా ఉండే దామోదర్ రెడ్డి అలియాస్ దాము పైన కూడా ఇలా కేసు నమోదైంది. ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంది అంటే మంగ్లీతో తను చాలా సన్నిహితంగా ఉంటాడు, ఈ విషయం అందరు కూడా తెలిసిందే. కానీ అయినా టెస్ట్ లో గంజాయి తీసుకున్నట్టు పోలీసులు క్లియర్ కట్ గా చెప్పిండ్రు. నిజంగా దాము గనక గంజాయి తీసుకుంటే అసలు పార్టీలకి గంజాయి ఎవరు తీసుకొని వచ్చిర్రు, అసలు అది బర్త్డే పార్టీయా గంజాయి పార్టీ అనే క్లారిటీ కూడా ఇయ్యాలి మంగ్లీయో మంగ్లీ మేనేజర్ ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ అట్లాంటి సిచ్యువేషన్ లో మంగ్లీ పరారు అవ్వడానికి ఈ కేసుకి చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఇచ్చిన మంగ్లీ అవుతుంది. ఎందుకంటే ఏది సమాధానం చెప్పకుండా, లేదు అసలు తను తీసుకుందా తీసుకోలేదా అని తెలియకుండా డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది కంప్లీట్ మన రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా దావత్ అవుతుంది అనుకుంటే మనం పిలిచిన గెస్ట్ల బిహేవియర్ ఎట్లుందో మనకు తెలుస్తుంది, వాళ్ళకి ఏం అలవాట్లు ఉన్నాయో, లేదంటే మన ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం సర్వ్ చేస్తున్నామో అని మినిమం క్లారిటీ మనకు ఉంటది. లేదు వచ్చే గెస్ట్ నాన్ వెజ్ తింటాడా, వెజ్ తింటాడా, లేదా ఏ కూల్ డ్రింక్స్ తాగుతాడు, ఏ బేవరేజెస్ తీసుకుంటాడు, లేదంటే ఏ స్వీట్స్ మనం సర్వ్ చేయాలనేది మనకు ఒక ఐడియాతో మనం అరేంజ్ చేస్తాం. సో ఒక నార్మల్ వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకున్నప్పుడు, ఒక పార్టీ ఇచ్చేటప్పుడు ఇంత ఆలోచిస్తే, ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి సిటీకి చాలా దూరంగా వెళ్ళి చేవేళ్లలో ఉండే రిసార్ట్ లో ఎందుకు పెట్టుకుంది, పెట్టుకున్నప్పుడు డ్రగ్స్ ఆనవాళ్లు దొరికినాయి అన్నప్పుడు ఇప్పుడు ఇక్కడ మంగ్లీ రెస్పాన్సిబిలిటీ ఉంటది. మంగ్లీ రెస్పాన్సిబిలిటీ లేకున్నా తన మేనేజర్ రెస్పాన్సిబిలిటీ అని ఉంటది మంగ్లీ వాయిస్ వినిపించడానికి. కానీ ఇప్పుడు వాళ్ళు పరారే, సెలబ్రిటీస్ పరారే, అసలు ఏం జరుగుతుందని తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా పోలీసు వాళ్ళకు మాత్రం ఆమె పైన ఇంకా అనుమానం పెరిగే పరిస్థితే కనిపిస్తుంది. పరారు కాకుండా తను నిలబడి జరిగిన విషయం చెప్పినా, లేదంటే తను అధికారులకు సహకరించినా మంగ్లీ పైన చాలా మంచి ఒపీనియన్ ఉండేది. ఎన్ని కాంట్రవర్సీస్ చేసినా కూడా మంగ్లీకి చాలా మంది అభిమానులు ఉన్నారు, మంగ్లీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళ వరకైనా ఒక ప్రాపర్ వేలో మంగ్లీ వెళ్ళేది. కాకపోతే ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు ఏమీ లేదు. ఇప్పటికి కూడా నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ కి ఇప్పటికి కూడా మంగ్లీ నాకు ఇది సంబంధమే లేదు, అసలు ఎవరో పార్టీకి నేను పోయినా, నేను పార్టీ అరేంజ్ చేస్తే మిగతా సెలబ్రిటీస్ వచ్చిండ్రు అనే పరిస్థితి లేదు. ఆమె ఏదో వేరే వాళ్ళ పార్టీకి పోయినట్టు అక్కడ ఏదో దాడులు జరిగితే తిని ఎస్కేప్ అయ్యే పరిస్థితులు మాత్రమే మంగ్లీ కనిపిస్తుంది. సో మరి ఈ చిక్కుముడి విడిపించడానికైతే అధికారులు చాలా సీరియస్ గానే ఫోకస్ చేసిర్రు. అధికారులు దొరకబట్టి ఆమెని ప్రశ్నించే ముందు తనకి తానే పోలీస్ స్టేషన్ వచ్చి జరిగిన సంగతి చెప్తే తనకు కూడా చాలా గౌరవంగా ఉంటది. తన ఫ్యాన్స్ ఎవరైతే ఆందోళన పడుతున్నారో వాళ్ళకు కూడా కొంత టెన్షన్ రిలీఫ్ ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇది మంగ్లీ పార్టీకి సంబంధించి పరారైన విషయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్.